నితిన్, విశాఖ జిల్లా కన్వీనర్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ గాజువాక నగర శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ ర్యాలీ తలపెట్టడం జరిగింది. ఈరోజు మనం నేతాజీ జీవితం చూసుకుంటే ఈ దేశంలో ఉండే ప్రతి విద్యార్థికి, ప్రతి యువతికి కూడా ఆదర్శం. నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను ఈ దేశానికి స్వాతంత్రం ఇస్తాను అన్న నేతాజీ మాటలు ఇప్పటికీ కూడా ఈ దేశ యువతకి స్ఫూర్తిదాయకం. ఈరోజు నేతాజీ యొక్క గొప్పతనం విద్యార్థులందరికీ తెలియాలని చెప్పి ఈరోజు ఏబీవీపీ ర్యాలీని చేసింది. అయితే ఈరోజు దేశంలో మన యువతను చూసుకుంటే ఎన్నో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ దేశాన్ని అడ్డ అడ్డదారులు తొక్కుతున్నారు. అలా కాకుండా ఈ దేశం పట్ల భక్తి కలిగి దేశభక్తితో దేశాన్ని దేశాభివృద్ధిలో పాల్ భాగమయ్యేలా ఈరోజు ఏబీవీపీ విద్యార్థులను నడిపిస్తుంది. డెబ్బై గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా విద్యార్థుల సేవలో ఏబీవీపీ ఉంది. భారత్ మాతాకి జై.
జిల్లా కన్వీనర్ గారు నితిన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గాజువాకలో చైతన్య కాలేజీ నుంచి కొత్త గాజువాక వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా ఆయన జీవిత మనందరికీ కూడా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది నితిన్ గారు అందరికీ, విద్యార్థులందరికీ తెలియజేశారు. మరి ఆయన స్వతంత్ర సమరయోధులు, గతంలో ఒక సైన్యాన్ని కూడా నడిపిన మహానేత. దేశం కోసం అప్పుడు గాంధీజీ, మహాత్మా గాంధీజీ స్వతంత్రం కోసం, మన భారతదేశానికి స్వతంత్రం రావడం కోసం శాంతియుతంగా పోరాడుతుంటే సుభాష్ చంద్రబోస్ గారు మాత్రం ఒక శాంతియుతంగా అయితే బ్రిటిష్ వాళ్ళు మనకి స్వతంత్రం ఇవ్వరు, మనం ఖచ్చితంగా పోరాటం ద్వారానే సాధించుకుంటామని ఆ రోజుల్లోనే పోరాట పటిత్వం వచ్చినటువంటి గొప్ప మహనీయులు. ఆయన ఒక విమాన ప్రమాదంలో మరణించారని అప్పట్లో అనేవారు. కానీ ఆ విమాన ప్రమాదాన్ని తప్పించుకొని ఇప్పటికీ జీవించున్నారనేది కొంతమంది నమ్మకం. ఎన్నో దేశాలలో ఈ యొక్క నేతాజీ గారి, సుభాష్ చంద్రబోస్ గారి అనుచరులు, అదేవిధంగా ఆయనకి అనుకూలంగా ఉండేవారు ఎంత ఎన్నో దేశాల్లో ఉన్నారు. అటువంటి మహనీయుని అడుగుజాడల్లో నేటి యువత కూడా నడవాలని ఏబీవీపీ ఆధ్వర్యంలో వివిధ కాలేజీలు, నారాయణ college, Chaitanya college, N R I college, ఇలా ఒక ఐదు కాలేజీ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీలో పాల్గొన్న స్టూడెంట్స్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఆ కాలేజీ యాజమాన్యానికి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు.
నేతాజీ సుభాష్ చంద్రబోస్.
అందరికీ నమస్తే. నితిన్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ స్టేట్ ఎస్ఎఫ్ఎస్ కో కన్వీనర్. ఈరోజు ఏబీవీపీ ఆధ్వర్యంలో గాజువాకలో ఉమ్, జ- సుభాష్ చంద్రబోస్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ జ- జయంతి సందర్భంగా ఆ, విద్యార్థి స్ఫూర్తి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు విద్యార్థులు అందరూ కూడా తప్పుడు బాటలో న- నడవడం మరియు వారి వారి చర్యలు మొత్తం అన్ని కూడా తప్పుడు బాటలో ఉండడంతో వారు ఈ దేశం పట్ల, ఇది ఈ దేశంలో ఈ దేశంకి స్వతంత్రం తెచ్చిన ఎంతో మహనీయులను మర్చిపోయి ఎన్నో తప్పుదారులు పట్టడం వల్ల ఈ దేశానికి ఎంతో నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఏబీవీపీ ఏమనుకుంటుందంటే ప్రతి ఒక్క నే- ఫ్రీడమ్ ఫైటర్ కి కూడా మనం ముఖ్య ప్రాధాన్యత ఇచ్చి, మిగతా వాటికి తక్కువ ప్రాధాన్యత ఇచ్చి, ప్రతి ఒక్క విద్యార్థిలో కూడా ఫ్రీడమ్, మనకి స్వతంత్రం ఎలా వచ్చింది, వాళ్ళ స్ఫూర్తిని, మన విద్య మన స్వాతంత్ర సమరయోధుల వాళ్ళ స్ఫూర్తిని ప్రతి ఒక్క విద్యార్థులను నింపాలని చెప్పి ఏబీవీపీ ప్రతి ఒక్క స్టూడెంట్ ని ప్రయత్నించడం చే- చేయడం జరిగింది. ఈ విధంగా ఏబీవీపీ ఈ రోజు విద్యార్థి స్ఫూర్తి ర్యాలీ అంటే ఈ రోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ మన.